కానీ ఇలాంటి బడుగు బలహీనులంతా కూడా వాళ్ళ ఆలోచన అంతా ఆ పూటకే ఉంది. చెప్పినా కూడా ఆలోచించరు. ఇప్పుడు వచ్చారు, సగం మంది వెళ్ళిపోయారు. వాళ్ళ ఆలోచన వచ్చాం, మీటింగ్ అయ్యింది, మా పని అయిపోయింది.
చంద్రబాబు ఎలా అయితే రాజకీయాల్లో డబ్బు సంపాదించి ఎలా అయితే అధికారాన్ని హస్తగతం చేసుకుంటున్నాడో అది బీసీ ఎస్సీ ఎస్టీ ప్రజలకు అర్థం కావాలి. ఈ బడుగు జనాలు ఎందుకు కూర్చుంటారు మీ మీటింగుల్లో? చంద్రబాబు గారు ఎందుకు కూర్చుంటారండి? మీరు చెప్పేవన్నీ అబద్ధాలని తెలుసు, ప్రచారం కోసమే చేస్తున్నారని తెలుసు. ఇంతకుముందు జన్మభూమి పెట్టారు, జన్మభూమి వల్ల ఏం లాభం వచ్చింది ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజలకి? శ్రమదానం పెట్టారు, ఏం లాభం వచ్చింది? క్లీన్ అండ్ గ్రీన్ అని పెట్టారు, ఏం లాభం వచ్చింది? నీ చెట్టు పథకం ఏదో పెట్టారు, ఏం లాభం వచ్చింది ప్రజలకి? ఈ ప్రజలు పేదలు మరింత పేదలయ్యారు, ధనికులు మరింత ధనికులయ్యారు.